అందరికీ మా MM creations యూట్యూబ్ ఛానల్ వారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం వినాయకుడి జననము మరియు వినాయకుడికి ఏనుగు తల ఎందుకు పెట్టారు మరియు వినాయకుడి నై- నైవేద్యంలో ఉపయోగించేటటువంటి వాటి గురించి తెలుసుకుందాము.
అర్ధనారీశ్వరుడని పేరుగల కైలాసాధిపతికి పార్వతీమాత అంటే అమితమైన ప్రేమ. భోలా శంకరుడుగా నామకరణం చెంది అందరికీ అడిగినవన్నీ ఇచ్చేస్తాడు. అడిగిన వరాలన్నీ ఇస్తూ కొన్ని సందర్భాల్లో శంకరుడు చిక్కుల్లో కూడా పడిపోయాడు. శంకరుడు భూలోకానికి వెళ్తాడు. పార్వతీమాత ఎటువంటి అలంకరణలు లేకుండా శంకరుని పూజలో ధ్యాన సన్నిధిలో గడుపుతూ ఉంటుంది. శివనామ స్మరణలో శివుని కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. శివుడు తిరిగి కైలాసానికి వస్తున్నాడని తెలిసి అభ్యంగన స్నానం ఆచరించి చక్కగా తయారై శివుని ముందుకు వెళ్ళాలనుకుంటుంది. స్నానం కోసం పసుపు ముద్దని తీసుకుని అది సున్నితంగా ఉండటంతో చేతితో నుమురుతూ ఆలోచిస్తూ ఒక చక్కని అందమైన బాలుని రూపాన్ని తయారు చేస్తుంది. అలా ఆ రూపాన్ని చూసి ఎంత అందంగా ఉంది, దీనికి ప్రాణం పోస్తే ఇంకెంత బాగుంటుందో అని చెప్పి ప్రాణం పోస్తుంది. అలా ప్రాణం పోసిన ఆ బొమ్మకు వినాయక అని పేరు పెడుతుంది. ప్రాణం పోయగానే అమ్మ అమ్మ అని పిలుస్తాడు. ఎంత అద్భుతంగా ఉంది నీ పిలుపు, ఈ రోజు నుండి నీవు నా కుమారుడివి కన్నా. చెప్పండి తల్లి, నన్నేం చేయమంటారు మీ కొరకు? అప్పుడే ఈ తల్లి బాధ్యతలు తీసుకుంటున్నావా? అయితే సరే, నేను అభ్యంగన స్నానానికి వెళ్తున్నాను, లోపలికి ఎవరిని రానివ్వకు, వాళ్ళెంతటి వాళ్ళైనా సరే, ఎంత గొప్ప వాళ్ళైనా సరే అంటుంది. నా శక్తులన్నీ నీకు ప్రసాదిస్తున్నాను, తీసుకో అంటుంది. అలా శక్తులన్నీ ప్రసాదించి పార్వతీదేవి స్నానానికి వెళ్తుంది. వినాయకుడు గుమ్మం దగ్గర కాపలా కాస్తూ ఉంటాడు. కైలాసానికి తిరిగి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళడానికి గుమ్మం దగ్గరికి వస్తాడు. అప్పుడు వినాయకుడు, ఎవరు నీవు, నా అనుమతి లేకుండా లోపలికి వెళ్ళకూడదు అంటాడు. అప్పుడు శివుడు, నేనెవరో తెలుసా, కైలాసాధిపతిని శివుణ్ణి అని అంటాడు. నన్నే లోపలికి వెళ్ళొద్దంటావా, నీకెంత ధైర్యం అని గట్టిగా గర్జిస్తాడు. నీవెవరివైనా సరే, ఎంతటి బలశాలివైనా సరే లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, పంపించొద్దని అమ్మ చెప్పింది. అప్పుడు శివుడు, అమ్మ చెప్పిందా, ఎవరు మీ అమ్మ? వెంటనే వినాయకుడు, పార్వతీదేవే మా అమ్మ, పార్వతీదేవి నా భార్య, మాకెలాంటి పుత్రుడు లేడు, నీవెవరు, నీవేదో మాయావి శక్తిలా ఉన్నావు అంటూ శివుడు తన త్రిశూలాన్ని తీసి వినాయకుడి తలను నరికేస్తాడు. అమ్మా అమ్మా అని అంటూ వినాయకుడు కింద పడిపోతాడు.
అమ్మ అన్న ఏడుపు పిలుపు విని పరుగున బయటికి వచ్చిన పార్వతీదేవి కింద పడి చనిపోయిన కుమారుణ్ణి చూసి గట్టిగా ఏడుస్తుంది. నా కుమారుణ్ణి ఎందుకు చంపేశారు అంటూ శివుణ్ణి నిలదీస్తుంది. అప్పుడు శివుడు, ఈ బాలుడు ఎవరు పార్వతి అని అడుగుతాడు. నేనే సృష్టించాను ఈ మన కుమారుణ్ణి, నా బాలుణ్ణి బ్రతికించండి, లేదంటే నేను అల్లకల్లోలం సృష్టిస్తాను. వద్దు, నేనే బ్రతికిస్తాను అని చెప్పి ద్వారపాలకులను పిలిచి, మీరు భూలోకానికి వెళ్ళి తూర్పు దిక్కున తల వంచి నిద్రపోతున్నటువంటి ప్రాణి ఏదైతే ఉందో దాని తలను నరికి తీసుకురండి అని చెప్పి భటులను భూలోకానికి పంపిస్తాడు. అలా భూలోకానికి వెళ్ళిన భటులకు తూర్పు దిక్కున తలబెట్టి నిద్రపోతున్నటువంటి ఏనుగు పిల్ల కనిపిస్తుంది. దాని తలను నరికి తీసుకువచ్చి శివుడికి ఇస్తారు. అప్పుడు శివుడు ఆ ఏనుగు తలను వినాయకుడికి పెట్టి తిరిగి మళ్ళీ ప్రాణం పోస్తాడు. అప్పుడు వినాయకుడు, నన్ను క్షమించండి నాన్నగారు అంటూ నాన్నగారికి పాదాభివందనం చేస్తాడు. కుమారుణ్ణి చూసిన పార్వతీదేవి కుమిలిపోతూ, అందమైన నా కుమారుని రూపం ఎక్కడా, ఈ ఏనుగు రూపం ఎక్కడా అంటూ దిగులు చెందుతుంది. అప్పుడు శివుడు, బాధపడకు పార్వతి, దేవతలందరికంటే ముందుగా నీ కుమారుడు వినాయకుడు పూజింపబడతాడు అని చెప్పి దీవిస్తాడు. ఆ రోజు నుండి దేవతలందరికంటే ముందుగా వినాయకుడు పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతియే నమః. వినాయకుడి పూజలో నైవేద్యానికి ఉపయోగించే పదార్థాలు. ఓం గం గణపతియే నమః. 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 ఓం గం గణపతియే నమః.
ఇలా నిష్టగా పది రోజులు వినాయకుడిని పూజలు చేసి పదకొండవ రోజున భక్తి శ్రద్ధలతో వినాయకుడిని నిమజ్జనం చేస్తారు.